హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఈ సమ్మర్లో ఒంటికి వేడి చేసే ఫుడ్ తీసుకోకుండా ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యంతో హెల్దీ అండ్ టేస్టీగా తిన్న పొట్టకి హాయిగా ఉండే ఈ హల్వాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. బాగుంటుంది అని నేను చెప్పటం కన్నా కూడా ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ హల్వా కోసం నేను ఇక్కడ ముందుగానే సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో 1.5 గ్లాసులు సగ్గుబియ్యాన్ని కొలిచి తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగి ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం కొలిచి తీసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసి 4-5 గంటల వరకు నానబెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. సగ్గుబియ్యం అనేది ఎంత నానితే హల్వా అనేది సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని నీళ్లతో సహా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని మెత్తగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఎక్కడ సగ్గుబియ్యం పలుకులు అనేవి లేకుండా స్మూత్గా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సో చూశారు కదా, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసిన సాబుదానా పేస్ట్ని పక్కన ఉంచండి. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇలా తీసుకున్న నెయ్యిని కరిగించండి. నెయ్యి వేడయ్యాక పావు కప్పు దాకా జీడిపప్పు తీసుకోండి. ఈ జీడిపప్పుని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. మనం చేసే ఈ హల్వాలోకి జీడిపప్పు కొంచెం ఎక్కువగా ఉంటేనే హల్వా తినేటప్పుడు చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఈ హల్వా కోసం జీడిపప్పు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. సో చూశారు కదా, ఇలా దోరగా వేయించి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా తీసుకున్న జీడిపప్పుని ఇప్పుడు పక్కన ఉంచండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి నేను ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం కొలిచి తీసుకున్నానో అదే గ్లాస్తో అర గ్లాసు పంచదారని తీసుకొని కరిగించండి. నెక్స్ట్ ఇందులోనే 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నీళ్ళని తీసుకోండి. ఇప్పుడు కలుపుతూ పంచదారని కరిగించండి. పంచదార కరిగి క్యారామిల్లా వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ హల్వా కోసం కొద్దిగా పంచదార మాత్రమే తీసుకొని మిగతాదంతా కూడా బెల్లంతోనే చేస్తున్నానండి. ఇలా మనం పంచదారను క్యారామిల్లా ప్రిపేర్ చేసి హల్వా చేయడం వల్ల హల్వా టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది.
మీరు ఈ స్టెప్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చేయండి. ఇలా మనకు పంచదార కరిగి క్యారమిల్ అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు నీళ్లను తీసుకొని కరిగించండి. ఇలా నీళ్లను తీసుకునేటప్పుడు కాస్త చిటపటమన్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ క్యారామిల్ను కరిగించండి. అలాగే ఈ క్యారమిల్తో పాటు బెల్లాన్ని కూడా కరిగించడానికి ఇందులోకి 1.5 గ్లాసుల తురిమిన బెల్లాన్ని తీసుకోండి. బెల్లాన్ని కూడా కలుపుతూ కరిగించండి. మనం తీసుకున్న సగ్గుబియ్యానికి మనం తీసుకున్న బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది కదా. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ను కూడా తీసుకొని బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడు తొందరగా కలవదు కాబట్టి త్వరగా కలిసిపోవాలంటే మీ దగ్గర విస్కర్ కానీ ఉంటే ఆ విస్కర్తో కలపండి, త్వరగా కలుస్తుంది. సో ఇలా మిక్స్ చేశాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించండి. హల్వా మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా 2-3 నిమిషాలు కలుపుతూ ఉడికించాక ఇప్పుడు ఈ హల్వాలోకి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా ఉడికించాలి. ఇలా మనం 4-5 టీ స్పూన్ల వరకు నెయ్యిని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా ఉడికించాలి. ఇలా కాసేపు ఉడికించేసరికి హల్వా అనేది కలర్ చేంజ్ అయ్యి మరీ పల్చగా కాకుండా ఇలా థిక్నెస్లోకి వచ్చిందంటే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే అండి. హల్వా అనేది చల్లారాక మరింత గట్టి పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే మంచి ఫ్లేవర్ కోసం 2-3 యాలకుల్ని దంచేసి వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇలా మనం యాలకులు జీడిపప్పు వేసిన తర్వాత అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయండి. మీరు కావాలంటే ఇలా అయినా తినేయచ్చు, లేదా డైరెక్ట్గా ఒక బాక్స్లోకి తీసుకొని చల్లారాక పీసెస్గా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఎలా తిన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే నోరూరించే sabudana halwa అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా సేమ్ కొలతల్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ ఈ సాబుదానా హల్వాని చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియజేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.